14 మంది ఇటు నిలబడండి, టైం మీద వచ్చేయండి. సువయ్య, గణేషు, రాకేష్, ఇంకెవరు? ప్రదీపు. ఆ నలుగురు అక్కడ ఉన్నట్టు వచ్చేయండి బాబు, రండి తొందరగా. ఇక్కడ ఫ్యాన్ తీసుకొచ్చారు బోయలపల్లి నుంచి చిన్న మరియమ్మ. మా ఆడపిల్లల్లో దేవుని మందిరానికి ఏ ఒక గిఫ్ట్ తీసుకోవాలనుకున్నారు, ఈ యొక్క ఫ్యాన్ తీసుకొచ్చారు. దేవుడు వారిని దీవించును గాక. ఏల్పుల రవి గుండ్లపాడు దేవునికి ప్రత్యేకంగా 100 రూపాయలు కానుక ఇచ్చారు. ఇంటి పేరు మెరిసి కిరణ్మయ్ 100 రూపాయలు దేవునికి కానుక ఇచ్చారు. దేవుడు వారిని దీవించును గాక. సుబ్బయ్య గణేష్ అంటే ఎవరు? రండి బాబు తొందరగా. ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళకి మైక్ వినపట్లేదా? ఇప్పుడే లేట్ అయింది, మీరు రాకపోతే నాకు ఇబ్బంది ఉంది. రండి బాబు. హల్లెలూయా, స్తోత్రం. చిన్న జయరావు అంటే ఎవరు? చిన్న జయరావు ఏడి? అందరూ వచ్చారంగా? ఏది? సరిగ్గా ముందుకండి, వచ్చేయండి. వీళ్ళందరూ కూడా క్రికెట్ టీంలో విన్నర్స్, వీళ్ళు గెలుపొందిన వారు. ఎందుకంటే ఈ పండుగ దినాల్లో ఇలాంటి సెలబ్రేషన్స్ మంచిది, సంతోషం. పిల్లలని, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయటం మంచిది కాబట్టి దేవుడు వారిని బాగుగా దీవించాలని మనం చేస్తూ, మిగతా రెండు టీములు కూడా ఈసారి మళ్ళా పార్టిసిపేట్ చేయండి. మూడో ప్రతిష్ట కార్యక్రమంలో మీకు కూడా చక్కని బహుమతులు వస్తాయి. ఈ సమయంలో షీల్డ్ తీసుకోండి. షీల్డ్ తీసుకోండి. ఈ సమయంలో ఈ షీల్డ్ బహుకరణ కోసం వీరు మంగినపల్లి దిబ్బమ్మ దేవునికి ప్రత్యేకంగా 100 రూపాయలు కానుక ఇచ్చారు. ఎవరు? కలివెల దిబ్బమ్మ ఎంత? కలివెల గౌతమ్ 100 రూపాయలు ప్రత్యేకమైన కానుక ఇచ్చారు. ఈ సమయంలో ఈ టీం మొత్తానికి వారికి షీల్డ్ బహుకరించడానికి సుధాకర్, మంగేపల్లి సుధాకర్ ఎక్కడున్నా రావాలని మనం చేస్తున్నాం. బాబు తమ్మ రండి వచ్చి.
మొదటిగా కెప్టెన్, వైస్ కెప్టెన్ వారికి షీల్డ్ బహుకరిస్తారు. ఏయ్. సెల్ కూడా దీపం. వైస్ కెప్టెన్ ఎవరు? అబ్బాయి. గన్నిపూడి సుబ్బారావు.
నా గుండె చేసే చప్పుడు నీవే ప్రాణప్రియుడా, నా శ్వాసలోనే ఊపిరి నీవే సర్వపాలక. నా గుండె చేసే చప్పుడు నీవే ప్రాణప్రియుడా, నా శ్వాసలోనే ఊపిరి నీవే సర్వపాలక.